నమస్తే వ్యూయర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHESS. Friends, ఈరోజు ఈ వీడియోలో 1965 సంవత్సరంలో యుఎస్ ఛాంపియన్షిప్లో బాబీ ఫిషర్కి అలాగే పాల్ బెంకోకి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్ గురించి వివరిస్తాను. వీళ్ళిద్దరూ 1959 సంవత్సరంలో జరిగిన క్యాండిడేట్స్లో 4 గేమ్స్ ఆడితే ఆ 4 గేమ్స్లో బాబీ 2 గేమ్స్ వైట్ పీసెస్తో విన్ అయ్యారు. అలాగే బ్లాక్ పీసెస్తో బాబీ 2 గేమ్స్ డ్రా అయ్యారు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్యన జరిగిన 4 గేమ్స్లో బాబీకి 2 గేమ్స్తో పాజిటివ్ స్కోర్ ఉంది. మరి చూద్దాం పాల్ బెంకో ఈ కాంపిటీషన్లో ఏదైనా ఇంప్రూవ్ చేసుకుని వచ్చారో లేదో. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. బాబీ వైట్ పీసెస్తో ఆడుతున్నారు.
చాలా ప్రశాంతంగా ఉంది. ఏ కథలోకి పెడతా.
Pawn to e4, king's pawn opening, pawn to e5, open game, knight f3, king's knight opening, knight c6, king's knight opening, bishop b5, Spanish game, pawn to a6, Morphy's defense, bishop a4, Ruy Lopez, Morphy's defense, knight f6, Ruy Lopez, main line, Bobby castles king side, bishop e7, closed Ruy Lopez, rook e1, pawn to b5, bishop b3, pawn to d6, pawn to c3, Pal Benko castles king side, pawn to h3, knight b8. ఈ పొజిషన్లో పాల్ బెంకో ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన C7లో ఉన్న పాన్ని C5కి ఇలా పుష్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత తన B5లో ఉన్న నైట్ని D7కి, D7 నుండి B6కి ఇలా మూవ్ చేయొచ్చు. దీనికి బాబీ ఇచ్చిన response pawn to d4, knight b to d7, knight h4. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన నైట్ని ఇలా F5కి మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు పాల్ బెంకో తన G7లో ఉన్న పాన్ని G6కి ఇలా పుష్ చేసి, లేకపోతే తన బిషప్తో F5లో నైట్ని ఇలా క్యాప్చర్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ పాల్ బెంకో కానీ ఆ నైట్ని అడ్డు తొలగించుకోవాలనుకుంటే. బాబీ ఆడిన నైట్ h4 అనే మూవ్కి పాల్ బెంకో ఇచ్చిన response knight b6, knight d2, pawn to c5, d capture c5, d capture c5, knight f5. దీనికి పాల్ బెంకో ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ క్యాప్చర్స్ f5. అలా కాకుండా ఈ పొజిషన్లో పాల్ బెంకో కానీ తన జీ పాన్ని G6కి పుష్ చేశారనుకోండి నైట్ని అటాక్ చేయడానికి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Pawn to g6, knight capture c7, queen capture c7, knight f3. ఈ పొజిషన్లో పాల్ బెంకో కింగ్డమ్లో చాలా డార్క్ స్క్వేర్ వీక్నెసెస్ ఉన్నాయి. అలాగే ఈ పొజిషన్లో బాబీ తన బిషప్ని ఇలా H6కి మూవ్ చేయవచ్చు ఇలా అటాక్ చేయడానికి. బ్యాక్కి వెళ్తున్నాం.
Bobby ఆడిన నైట్ F5 అనే మూవ్కి పాల్ బెంకో ఇచ్చిన response bishop captures F5, E captures F5, queen C7, pawn to G4, pawn to H6, pawn to H4, pawn to C4. ఈ మూవ్తో పాల్ బెంకో బాబీకి B3లో ఉన్న బిషప్కి డయాగ్నల్ బ్లాక్ చేస్తున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response bishop C2, knight H7. ఈ పొజిషన్లో పాల్ బెంకో ఏం ఆపుతున్నారంటే బాబీ తన G4లో ఉన్న పాయింట్ G5కి అలాగే తన F5లో ఉన్న పాయింట్ F6కి పుష్ చేయకుండా ఆపుతున్నారు. దీనికి బాబీ ఇచ్చిన response knight F3, pawn to F6. ఈ మూవ్తో పాల్ బెంకో కింగ్ సైడ్ ఉన్న పాన్ చైన్ని లాక్ చేస్తున్నారు. కానీ ఈ స్క్వేర్స్ని చూడండి, ఈ రెండు స్క్వేర్స్ని బాబీ తన పాన్స్తో కంట్రోల్ చేస్తున్నారు. అలాగే ఈ స్క్వేర్ని ఈ స్క్వేర్ని కూడా బాబీ తన పాన్స్తో కంట్రోల్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో పాల్ బెంకో కింగ్ అంత సేఫ్గా అయితే లేరు. దీనికి బాబీ ఇచ్చిన response knight D2, rook A to D8, queen F3, unpinning the D2 knight. ఈ పొజిషన్లో పాల్ బెంకో ఆడిన మూవ్ పాన్ టు H5, కానీ పాల్ బెంకో ఆడవలసిన move rook D7, pawn to H5. ఈ మూవ్తో పాల్ బెంకో ఒక పాన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు, కింగ్ సైడ్లో ఉన్న పాన్ని. దీనికి బాబీ ఇచ్చిన రెస్పాన్స్ జీ క్యాప్చర్స్ H5. ఈ పొజిషన్లో బాబీకి కింగ్ సైడ్ ఉన్న పాన్ చైన్ బాగా డిస్టర్బ్ అయింది, కానీ బాబీ ఒక పాన్ అప్లో ఉన్నారు. దీనికి పాల్ బెంకో ఇచ్చిన response knight D5, knight E4, knight F4, bishop captures F4, E captures F4, king H1. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన రుక్ని ఇలా G1కి మూవ్ చేసి ఇలా అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. దీనికి పాల్ బెంకో ఇచ్చిన response king H8, unpinning the G7 pawn. ఒకవేళ ఈ పొజిషన్లో బాబీ కానీ తన రుక్ని ఇలా G1కి మూవ్ చేస్తారనుకోండి, అప్పుడు G7లో ఉన్న పాన్ పిన్ అయిపోద్ది కదా. అందుకే పాల్ బెంకో తన కింగ్ని H8కి మూవ్ చేసి G7లో ఉన్న పాన్ని అన్పిన్ చేశారు. దీనికి బాబీ ఇచ్చిన response rook G1, rook F7, defending the G7 pawn, rook G6. దీనికి పాల్ బెంకో ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ D6. అలా కాకుండా ఈ పొజిషన్లో పాల్ బెంకో కానీ తన నైట్ని F8కి మూవ్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. చూడడానికి పెద్దగా ఇంకేం లేదు, పాల్ బెంకో చెక్మేట్ అయిపోతారు. ఎలాగో చూడండి. Knight F8 attacking the G6 rook, pawn to H6, knight captures G6, F captures G6, rook F8, queen H5, threatening H captures G7 check, king G8, H captures G7, king captures G7. ఇప్పుడు ఇది mate in 1, queen H7 checkmate. చూసారా పాల్ బెంకో ఎలా చెక్మేట్ అయిపోయారో. బ్యాక్కి వెళ్తున్నాం.
కాబట్టి ఈ పొజిషన్లో Pal Benko knight F8 అనే మూవ్ ఆడకూడదు. బాబీ ఆడిన రుక్ G6 అనే మూవ్కి పాల్ బెంకో ఇచ్చిన response bishop d6, rook a to g1, bishop f8, pawn to h6. ఈ పొజిషన్లో పాల్ బెంకో కానీ తన జీ పాన్తో H6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూడండి. G captures H6. ఇప్పుడు ఇది mate in 1, rook G8 checkmate. చూసారా పాల్ బెంకో ఎలా చెక్మేట్ అయిపోతున్నారో? బ్యాక్కి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో పాల్ బెంకో కానీ తన రుక్ని D7కి మూవ్ చేశారనుకోండి, అంటే D5లో ఉన్న రుక్ని, అప్పుడేమవుతుందో చూద్దాం. అప్పుడు కూడా పాల్ బెంకో చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Rook d to d7, defending the g7 pawn thrice, pawn to h5. ఈ పొజిషన్లో పాల్ బెంకోకి పెద్దగా మంచి మూవ్స్ లేవు, ఏదో ఆడాలి కాబట్టి పాల్ బెంకో తన క్వీన్ ఇలా B7కి మూవ్ చేస్తారు. H captures g7 check, rook captures g7, queen captures f4, queen d5, queen g4, queen back to b7, pawn to f3, queen d5, pawn to h6, rook captures g6, f captures g6, pawn to f5. ఈ మూవ్తో పాల్ బెంకో బాబీ క్వీన్ని అలాగే నైట్ని ఫోర్క్ చేస్తున్నారు. Pawn to g7 check, king g8, queen g6, queen f7, queen captures h7 check. ఇది క్వీన్ సాక్రిఫైస్ బాబీ తరపు నుండి. King captures h7, knight g5 check. ఈ మూవ్తో బాబీ పాల్ బెంకో కింగ్ని అలాగే క్వీన్ని ఫోర్క్ చేస్తున్నారు. King g8, pawn to h7 check, king captures g7, knight captures f7 check. ఇది డిస్కవర్డ్ చెక్. బాబీ రుక్ నుండి పాల్ బెంకో కింగ్ పైన. ఈ పొజిషన్లో పాల్ బెంకో కానీ తన కింగ్తో F7లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు బాబీ తన H7లో ఉన్న పాన్ని H8కి పుష్ చేసి క్వీనింగ్ చేసేసుకుంటారు. అలా కాకుండా ఈ పొజిషన్లో పాల్ బెంకో కానీ తన కింగ్తో H7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారే అనుకోండి, అప్పుడు చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. King captures h7. ఇప్పుడు ఇది mate in 1, bishop captures f5 checkmate. చూసారా పాల్ బెంకో ఎలా చెక్మేట్ అయిపోతున్నారో? బ్యాక్కి వెళ్తున్నాం. కాబట్టి ఈ పొజిషన్లో Pal Benko G captures h6 ఆడినా చెక్మేట్ అయిపోతున్నారు, లేకపోతే రుక్ d2 d7 ఆడినా చెక్మేట్ అయిపోతున్నారు. అందుకే ఈ పొజిషన్లో బాబీ ఆడిన పాన్ టు h6 అనే మూవ్కి పాల్ బెంకో ఇచ్చిన response queen e5, queen g4, rook d2 d7. ఇది మనం చూసిన లైన్తో కొంతవరకు సమానంగానే ఉంది, కాబట్టి మూవ్ ఆర్డర్ మారింది అంతే తేడా. Pawn to f3, bishop c5 attacking the g1 rook, knight captures c5, queen captures c5, rook captures g7, rook captures g7, h captures g7 check, king g8, queen g6. ఈ పొజిషన్లో బాబీ ఏం ప్లాన్ చేస్తుందంటే క్వీన్ e8 చెక్ని ప్లాన్ చేస్తున్నారు. అప్పుడు D7లో ఉన్న రుక్ ఎగిరిపోద్ది.
Bobby ఆడిన క్వీన్ G6 అనే మూవ్కి పాల్ బెంకో ఇచ్చిన response rook d8, bishop e4. ఇది ఒక స్ట్రాంగ్ మూవ్ బాబీ తరపు నుండి. దీనికి పాల్ బెంకో ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ C8. ఈ పొజిషన్లో బాబీ ఈ గేమ్ని ఒక్క మూవ్లో ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో బాబీకి ఆ విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో బాబీకి విన్నింగ్ మూవ్ ఏంటంటే
ఇక చూసుకోర్రి.
Queen E8 check.
Fantastic, super, mind blowing, unbelievable.
ఈ మూవ్ను చూడగానే పాల్ బెంకో గేమ్ని రిజైన్ చేస్తారు. ఒకవేళ ఈ పొజిషన్లో పాల్ బెంకో కానీ గేమ్ని రిజైన్ చేయకపోయి ఉంటే అప్పుడు గేమ్ ఎలా కొనసాగుండేదో చూద్దాం. Knight f8, G captures f8 promoting to a queen check, king h7. ఇప్పుడు ఇది mate in 1, queen g7 checkmate. చూసారా పాల్ బెంకో ఎలా చెక్మేట్ అయిపోతున్నారు. ఒకసారి పాల్ బెంకో రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్తున్నాం. అలా కాకుండా ఈ పొజిషన్లో పాల్ బెంకో తన రుక్తో E8లో ఉన్న క్వీన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడేమవుతుందో చూద్దాం. Rook capture c8, bishop d5 check. ఈ పొజిషన్లో పాల్ బెంకో కింగ్కి పెద్దగా సేఫ్ స్క్వేర్స్ లేవు కాబట్టి ఈ పొజిషన్లో పాల్ బెంకో తన రుక్ని అడ్డు పెట్టుకోవాలి. Rook e6, bishop capture c6 check, queen capture c6, f capture c6, pawn to f5, rook g6. ఈ పొజిషన్లో పాల్ బెంకోకి పెద్దగా మంచి మూవ్స్ లేవు. అలాగే ఈ పొజిషన్లో బాబీ తన ప్యాస్ ఈ పాన్ని ఇలా క్వీనింగ్ వైపు పుష్ చేసుకొని ఈ ఎండ్ గేమ్ సులువుగా విన్ అయిపోతారు. ఈ టోర్నమెంట్ ఫైనల్ స్టాండింగ్స్ ఇలా ఉన్నాయి. బాబీ 8.5 పాయింట్స్తో ఫస్ట్ ప్లేస్లో వచ్చారు. అలాగే రాబర్ట్ బైన్ 7.5 పాయింట్స్తో సెకండ్ ప్లేస్లో, అలాగే రిషెవ్స్కీ 7.5 పాయింట్స్తో థర్డ్ ప్లేస్లో, అలాగే బర్నార్డ్ ఫోర్త్ ప్లేస్లో, అలా విలియం యాడిసన్, తర్వాత నికోలస్, అలాగే మిగతా ప్లేయర్స్ అలా వచ్చారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో 1965 సంవత్సరంలో యుఎస్ ఛాంపియన్షిప్లో బాబీ ఫిషర్కి పాల్ బెంకోకి మధ్య జరిగిన ఒక చెస్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.